హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి దాని గురించి మాట్లాడదాము. చాలామంది కూడా జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ అయినా కానివ్వండి, బిజినెస్ అయినా కానివ్వండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ five years down the line, ten years down the line చాలామంది కూడా ఎవరైనా వచ్చి అడిగితే డబ్బులు ఎంత మాత్రము మనం సేవ్ చేసుకున్నామంటే జీరో అని చెప్తాం. ఎందుకు అంటే దాన్ని బట్టి ఖర్చులు కూడా ఉన్నాయి కాబట్టి అవుతాయి, ఇంకా అప్పులే అవుతాయి. కానీ సేవింగ్స్ మాత్రం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. చాలామంది యూట్యూబ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి కొన్ని ఫార్ములాస్ చెప్తారు. ఆ ఫార్ములాస్ నిజంగానే వర్క్ కూడా చేస్తాయి, చేయవని కాదు. అది fifty thirty twenty rule అని అనుకోండి. అంటే ఇక్కడ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ మీరు ఫస్ట్ మీకు శాలరీ రాగానే అందులో నుంచి ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్కి తీసి పక్కన పెట్టేయాలి, తర్వాత ఉన్న డబ్బుల నుంచి స్పెండ్ చేయాలని చెప్తారు. మరి థర్టీ పర్సెంట్ వచ్చేసి మీ వాంట్స్ మీద స్పెండ్ చేయండి. వాంట్స్ అంటే కోరికలు అనమాట. మనకు ఉన్న కోరికలు, మనము రెస్టారెంట్స్లో వెళ్ళి లంచ్ చేయడం కానివ్వండి, లేదంటే థియేటర్స్కి వెళ్ళి మూవీ చూడడం కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మన శాలరీ మన ఇన్కమ్ని బట్టి ఒక థర్టీ పర్సెంట్ అందులో తీసి మన పక్కన పెట్టి అది స్పెండ్ చేయాలని చెప్తారు. మరి దానిలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు నీడ్స్ పైన, నీడ్స్ అంటే మనకు ఉన్న అవసరాలు అనమాట. సో అది ఎలా అంటే మనకు ఇంటి గ్రాసరీస్ కావచ్చు, మన ఇంటి రెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా అతి అవసరమైన ఒక సెగ్మెంట్లోకి వస్తాయి అనమాట. సో అవన్నీ నీడ్స్ కోసం ఒక ఫిఫ్టీ పర్సెంట్, అలాగే వాంట్స్ కోసం థర్టీ పర్సెంట్, సేవింగ్స్ వచ్చి ట్వంటీ పర్సెంట్ చేయాలని చెప్తారు. చాలామంది ఫాలో చేస్తారు, కానీ దానికంటే చాలామంది కూడా ఏంటంటే ఫాలో చేయడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్కమ్ వచ్చిన తర్వాత ఖర్చులు ఎప్పుడు కూడా మనకు అయిపోతాయి, కానీ సేవింగ్స్ అనేది మనం ముందే అందులో నుంచి ట్వంటీ పర్సెంట్ తీసి పక్కన పెట్టాలి పెట్టాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ కోసం ఇవాళ ఒక మంచి సొల్యూషన్ గురించి మాట్లాడతాము. ప్రతి ఒక్కరు కూడా సేవింగ్స్ ఎలా చేయవచ్చు అనేది దాని గురించి కూడా మాట్లాడదాము. ఇందులో ప్రతి ఒక్కరికి వచ్చే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు, సేవింగ్స్ అంటే ఏంటి అంటే మనకు వచ్చే ఆదాయంలో ఫ్యూచర్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కన్నా కావచ్చు, లేదు అంటే అన్సర్టనిటీస్ కోసమైనా కావచ్చు, లేదంటే ఏదైనా ఒక గోల్ కోసమైనా కావచ్చు, మన దగ్గర ఒక సేవింగ్స్ ఎమర్జెన్సీ ఫండ్ అయినా ఏదో ఒక ప్రతి ఒక్కరికి వాళ్ళ పర్పస్, వాళ్ళ రీజన్స్, వాళ్ళ గోల్స్ ఉంటాయి. వాళ్ళని బట్టి సేవింగ్స్ మాత్రం చేస్తారు. కానీ సేవింగ్స్ చేసేటప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం ఏమొస్తుంది అంటే మన దగ్గరకు వచ్చిన ఇన్కమ్ను మనం తీసి పక్కన పెట్టాలంటే చాలా పెద్దగా ఒక టాస్క్ లాంటి చాలామంది ఫీల్ అవుతారు. ఎందుకు అలాగా అంటే మనకున్న ఖర్చుల్ని బట్టి మనం ఫస్ట్ వాటిని ప్రిఫరెన్స్ ఇస్తాము. ఏదో ఒక పార్టీ ఇవ్వాలి, వాళ్ళ బర్త్డే ఉంది, ఈ మంత్లో బర్త్డే ఉంది, బర్త్డేకి పార్టీ ఇవ్వాలి ఫ్రెండ్స్కి, దానికి ఒక టూ త్రీ థౌసండ్ ఖర్చు అయిపోతాయి. అలా అని చెప్పి ఎవరిదో మమ్మీ బర్త్డే, ఇంట్లో ఎవరిదో ఒక బర్త్డే ఉంటుంది, వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి, అలా అని చెప్పి కొన్ని డబ్బులు అక్కడికి వెళ్ళిపోతాయి. సో అప్పుడు సేవింగ్స్ చేయడం ఒక థాట్ అనేది మనకు రాదు. మళ్ళీ మంత్ ఎండ్లో చూసుకుంటే అరే ఈ మంత్ ఏమి సేవింగ్స్ చేయలేదు అని అనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళు సేవింగ్స్ చేయడానికి మనకు మన మనము ప్రోయాక్టివ్గా ప్రోయాక్టివ్గా మన ఇన్కమ్ నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ అని ఒక భాగాన్ని తీసి పక్కన పెట్టాలి కష్టంగా ఉంటే వాళ్ళకు ఒక ఎలాంటి ఆప్షన్ కావాలి అంటే వాళ్ళకు తెలియకుండానే సేవింగ్స్ అయిపోవాలి. అలా ఎలా అవుతుంది అంటే కొన్ని యాప్స్ ఉంటాయి. ఆ యాప్స్లో మీకు బాగా మీ సేవింగ్ జర్నీలో బాగా మీకు సహాయపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక యాప్ గురించి మాట్లాడదాం. డెసిమల్ అని ఒక యాప్ ఉంటుంది, గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. మీరు గూగుల్లో దీని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి, వాళ్ళ వెబ్సైట్ కూడా వెళ్ళి చూడవచ్చు. సో ఈ యాప్లో ఏం జరుగుతుంది అంటే మీకు తెలియకుండానే సేవింగ్స్ అవుతాయి. అది ఎలా అవుతాయి అంటే ఒకసారి మీ యాప్ ఇన్స్టాల్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎటువంటి డే టు డే స్పెండ్స్ మీరు చేసినా కానీ అందులో ఉన్న ఒక ఫిగర్ని రౌండ్ ఆఫ్ చేసి అందులో ఉన్న ఆ చిల్లర పైసల్ని two rupees, three rupees, four rupees, five rupees ఇలాంటి రౌండ్ ఆఫ్ చేసేసి దాన్ని డైరెక్ట్గా సేవింగ్స్లోకి తీసుకెళ్ళిపోతాయి అనమాట. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతాయి అంటే ఒక కార్పస్ ఒక hundred rupees, two hundred rupees ఇలా అందులో జమ అయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక మ్యూచువల్ ఫండ్లో ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు అనమాట. అదంతా కూడా సెట్టింగ్స్ మీరు అందులో ఒకసారి యాప్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తే ఫ్యూచర్లో అన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. సో ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇవాళ ఊబర్ బుక్ చేసాము, ఊబర్కి ఒక త్రీ ఫిఫ్టీన్ రూపీస్ అయినాయి అనుకోండి. ఇందులో ఒక ఫైవ్ రూపీస్ యాడ్ చేసి త్రీ ట్వంటీ టోటల్ ఫిగర్ చేసేసి మీ అకౌంట్లో నుంచి ఒక ఫైవ్ రూపీస్ డెబిట్ చేసుకుని యాప్లో ఆ ఫైవ్ రూపీస్ వెళ్ళిపోతాయి. సో ఈ మంత్ మొత్తంలో మీరు first first day of the month నుంచి last thirty eighth thirty first దాకా ఎన్ని ఖర్చులు అయితే చేస్తారో అందులో నుంచి ఇలా ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్, కొన్ని కొన్నిసార్లు ట్వంటీ రూపీస్ ఇలా రౌండ్ ఆఫ్ చేసేసి లాస్ట్ మీరు మంత్ ఎండ్కి చూస్తే మినిమం ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది మీకు తెలియకుండానే. సో ఎప్పుడు కూడా మనం సేవింగ్స్ చేయాలి అంటే ట్వంటీ పర్సెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా శాలరీ వచ్చేసి ఒక లక్ష రూపాయలు అనుకోండి. ఆ లక్ష రూపాయల్లో నేను ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై వేలు తీసి పక్కన పెట్టాలి. అలాంటి సమయంలో ఇరవై వేలు నాకు పెద్ద అమౌంట్ కనిపిస్తుంది. ఎందుకో నాకు ఆ ఇరవై వేలు ఇప్పుడు నాకు ఎక్కడో ఒక్కడ అవసరం పడితేగా అనిపిస్తుంది. కానీ అదే ఆ ట్వంటీ థౌజండ్ కాకుండా నేను ఎప్పుడైనా స్పెండ్ చేసినప్పుడు నాకు hundred rupees, two hundred rupees ఇలా వెళ్ళిపోయాయి అనుకోండి. Hundred rupees, two hundred rupees నాకు మైండ్ సెట్లో పెద్ద అమౌంట్ కాదు. సైకాలజికల్గా ఆలోచిస్తే hundred rupees, two hundred rupees పెద్ద అమౌంట్ కాదు కాబట్టి దాన్ని నేను అంతగా పట్టించుకోను. కానీ అలా మంత్ ఎండ్ తర్వాత చూస్తే మినిమం నాకు సిక్స్ టు సెవెన్ థౌసండ్ మాత్రం అక్కడ ఇన్వెస్ట్ అయిపోతాయి అనమాట తెలియకుండానే. సో అలా అని చెప్పి చిన్న సాలరీస్ ఉన్న వాళ్ళకి ఒక టూ థౌసండ్ రూపీస్ పెద్ద అమౌంట్ కనిపించినా కానీ ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అంత పెద్ద అమౌంట్ కనపడదు అనమాట. అలాంటి సమయంలో ఈ చిన్న చిన్న అమౌంట్స్ వెళ్ళేసి, హిందీలో ఒక సామెత కూడా ఉంది, బూంద్ బూంద్సే ఘడా పడతాయని. సో దీని అర్థం ఏంటంటే మనకు తెలియకుండా చిన్న చిన్న అమౌంట్స్తో ఒక పెద్ద కార్పస్ బిల్డ్ అయిపోతుంది. మ్యూచువల్ ఫండ్స్లో అది ఆటోమేటిక్గా ఇన్వెస్ట్ అయిపోతుంది. మనకు twelve to fifteen percent returns వచ్చే మ్యూచువల్ ఫండ్లో పెడితే మరి కంపౌండింగ్గా గ్రోత్ కూడా అవుతుంది. సో అందుకని చెప్పి దీని గురించి తప్పకుండా ఒకసారి ఆలోచించండి. సేవింగ్స్ చేయడానికి మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే ఈ స్టెప్స్ని ఫాలో చేయండి. ఇలాంటి యాప్స్ చాలా ఉన్నాయి. నాకు తెలిసిన ఒక యాప్ గురించి నేను మాట్లాడాను. ఇది ఎటువంటి ప్రమోషన్ స్పాన్సర్షిప్ కాదు. కాకపోతే మీకు మీ జీవితాల్లో మార్చుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని ఈ వీడియో మాత్రం ఇవాళ చేస్తున్నాం అనమాట. అలానే మనకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ప్రతి ఒక్కరితో షేర్ చేయండి, వాళ్ళకు కూడా సేవింగ్స్లో హెల్ప్ అవుతుంది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.